అమెరికా సుంకాల పేరుతో భయపెట్టినా, సుంకాలు విధించినా సరే, జరిగేదేదో తాత్కాలిక ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని భరిస్తాం, కానీ రష్యాని మాత్రం వదులుకోము. మా నిజమైన స్నేహితుడు రష్యా, ఇజ్రాయలే కాబట్టి రష్యాని ఇప్పుడు ప్రస్తుతానికి రష్యా దగ్గర చమురు కొంటే మీరు మాకు టారిఫ్లు విధిస్తున్నారు కాబట్టి అయినా సరే మేమైతే రష్యా దగ్గరే కొంటాము, రైతుల యొక్క ప్రయోజనాలే మాకు ప్రధానమని నరేంద్ర మోదీ గారు అయితే మొన్న చెప్పేశారు, కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు నిన్న. అయితే ఇప్పుడు మళ్ళీ పుతిన్కి ఫోన్ చేసి, రష్యా అధ్యక్షుడు పుతిన్కి ఫోన్ చేసి మరింత వ్యూహాత్మక భాగస్వామిగా ఎలా మెలగాలి, అలాగే ఆర్థిక వ్యవస్థని ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలి, ఇంకా ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామిగా ఎలా ఉండాలి, పెట్టుబడులు, వాణిజ్యంతో పాటు ద్వైపాక్షిక సంబంధాలను ఇంకా మెరుగుపరుచుకునే విధంగా అటు మాస్కో ఇటు న్యూఢిల్లీ మాట్లాడుకున్నట్లు తెలుస్తుంది. అంటే నరేంద్ర మోదీ గారు, పుతిన్ ఇద్దరు కూడా దీని గురించి మాట్లాడుకున్నారు. అలాగే అలాగే ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి కూడా మాట్లాడుకున్నారు. దాన్ని మీరు సామరస్యంగా శాంతియుతంగా పరిష్కరించుకోండి అని మోదీ పుతిన్కి చెప్పడం జరిగింది. ఇద్దరు కూడా దాని గురించి మాట్లాడుకున్నారు. శాంతియుతంగా పరిష్కరించుకోండి అని మోదీ వాళ్ళకి సలహా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ బంధాన్ని మరింత బలంగా మార్చుకోవడానికి న్యూఢిల్లీ అలాగే అటు మాస్కో రెండూ కూడా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. ఆ ట్రంప్ చేస్తున్నటువంటి విధానాలకు మాత్రం ఇద్దరు బెండ్ అవడం లేదు. ఇటు మోదీ బెండ్ అవడం లేదు, అటు రష్యా అధ్యక్షుడు పుతిన్ బెండ్ అవడం లేదు.